చూడండి, మా అమ్మ వాళ్ళ ఉల్లిగడ్డ తోట. ఉల్లిగడ్డ తోట చూడండి. దీంట్లో ఏమేమి వేసిందంటే, ఇగో మెంతి కూర, కొత్తిమీర, ఇగో పాలకూర, ఇగో వంకాయ చెట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా అమ్మ వాళ్ళ పొలం. అది మెయిన్ రోడ్డు, రామాయంపేట వెళ్ళే రోడ్ అదే. చూడండి, ఇదంతా ఉల్లిగడ్డ తోటనే. ఇది పుంటి కూర ఫ్రెండ్స్. ఇవి టమాటా చెట్లు, అటు సైడ్ వంకాయ చెట్లు ఉన్నాయి. ఇక్కడ దీంట్లో పాలకూర ఉంది, చుక్కకూర ఉంది, అన్ని కూరగాయలు కలిపి ఉన్నాయి. ఇది మునక్కాయల చెట్టు. ఇగో మా మన్మడు. అమ్మమ్మ. అవునా, మునక్కాయ ఉంది కదా. మా మన్మడు.
మస్తున్నాయి ములక్కాయలు.
అదంతా ఉల్లిగడ్డనే ఫ్రెండ్స్, చూడండి.
ఉల్లిగడ్డలు మస్తున్నాయి. అమ్మమ్మ దగ్గర.
ఇదంతా ఉల్లిగడ్డ తోటనే. ఇది కొత్తగా వేసిర్రు బోర్ ఇక్కడ. అది మెయిన్ రోడ్, కనిపించేది మెయిన్ రోడ్. ఇక రామాయంపేట వెళ్ళే రోడ్ అదే. అటు సైడ్ పోతే పెద్దమల్రెడ్డి, ఇటు సైడ్ పోతే రామాయంపేట. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మా పిల్లలు, వీళ్ళంతా మా పిల్లలు కూడా వచ్చిర్రు మాతోటే. అక్కడ మా అమ్మ వీక్తుంది మెంతి కూర. ఇక్కడ మా అక్క వాళ్ళ కొడుకు. ఏ, అక్కడ మోటార్ ఉంది బజ్జు, మెల్లగా.